ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి పథకాలు ఏవైతే ఉన్నాయో ఒకటి చదువు, ఆరోగ్యం అనేది రెండు ప్రతి ఒక్క మనుషుడి తాలూకా ముఖ్యమైన పాత్రలు. అందులో నాడు నేడు బట్టి నాడు నేడు అనే గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఈరోజు ఇంగ్లీష్ మీడియంతో పాటు ప్రైవేట్ స్కూల్తో పోటీ పడే సిద్ధంగా అయ్యిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికే ఒకటి సాధ్యమైంది. అలాగే ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్క నిరుపేదలు, వైద్యం చేసుకుని లేని నిరుపేద అందరూ కూడా ఈరోజు 25 లక్షల రూపాయల వరకు వర్తున్న ఈ ఆరోగ్య సురక్ష అనే పథకం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉండాలని చెప్పేసి జగన్ గారి తాలూకా ఆకాంక్ష. అలాగే అభివృద్ధి చెందలేదు చెందలేదని చెప్పేసి ఈ పచ్చ మీడియా వాళ్ళందరూ చెప్తున్నారు. అభివృద్ధి చెందలేదనేది ఒకటేనండి సమాధానం. ఇదే గవర్నమెంట్ తాలూకా బడ్జెట్తో లాస్ట్ గవర్నమెంట్లో ఉన్న సీఎం నారా chandrababunaidu గారు ఎందుకు ఈ పథకాలను ప్రవేశపెట్టలేదు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ప్రవేశపెట్టారు ఆ బడ్జెట్తోనే ప్రతి ఒక్కరు కూడా నిరుపేదలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ విద్యార్థులు కూడా చదువుకోవాలి అన్న కాన్సెప్ట్తోనే ఈ యొక్క చక్కని పథకాలన్నీ సమకూరుస్తున్నాయి. అలాగే ఈరోజు Why Not 175 అనే నిదానం ఎందుకు తీసుకొచ్చారంటే ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారండి, నా వల్ల మీరు లబ్ధి పొందితే మాత్రం ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి చెప్తున్నారు. అది ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి దాన్ని రీవైన్ అంటే ఆలోచన చేస్తూ ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు కలుపుతారని తెలుపుతారని నేను మనసుగా కోరుకుంటున్నానండి. Thank you.
Once target పెట్టుకుని టార్గెట్ మనం అంటే మనం ఎంతో రీచ్ అవుతామో మహిళ అంటే ప్రజలు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా సపోర్ట్ చేయబోతున్నారు?
ఒకటండి, మంచి అనేది స్ప్రెడ్ అవడానికి కొంచెం టైం పడుతుంది, చెడు అనేది సెకండ్స్లో స్ప్రెడ్ అవుతుందండి. అదే మనకున్న మైనస్. మంచి చేసే నాయకులు ప్రతి ఒక్కరు కూడా దాన్ని పబ్లిక్లో వైరస్లుగా వెళ్ళాలంటే కాస్త టైం తీసుకుంటుంది. ఆ కాస్త టైం కూడా మనం తీసుకోకుండా ప్రతి ఒక్కరు కూడా లబ్ధిదారులు కానీ వాళ్ళ కుటుంబంలోని లబ్ధి పొందిన వాళ్ళందరూ కూడా wall to mouth publicity, public to public అందరూ కూడా లబ్ధి పొందిన అందరూ కూడా ఒక మంచి నివారణతో జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ అధికారాన్ని సమకూరుస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
Please subscribe dot news.